హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఇదిగోండి ఈరోజు మనం విత్తనాలు నాటుకుందాం. అన్నీ రెడీ పెట్టాను కుండీలు అవిని.
కొన్ని ఆకుకూరలు కూరగాయలు విత్తనాలు నాటుదామండి. బీరకాయ, బెండకాయ, మొక్క చిక్కుడు విత్తనాలు, పాలకూర, తోటకూర, మెంతికూర, చుక్కకూర, పసుపు కూడా నాటుదామండి. పసుపు వేయటానికి ఇవన్నీ రెడీ పెట్టాను కుండీలు అవిని మట్టి వేసేసి. ఇదిగోండి ఇవన్నీ వేస్తా.
వర్షం వస్తుందండి. ఇదిగో ముందు పసుపు నాటాలని, జూన్లోనే నాటాలి కదా, జూలై వచ్చేసింది. ఇంకా ఆకుండా నాటేస్తున్నాను. మొక్కలు వచ్చేసాయి, పసుపు కొమ్మలు కనిపిస్తున్నాయి. ముందు పసుపు నాటేద్దామండి. ఇవన్నీ రెడీ పెట్టుకున్నాను మొక్కలన్నీ.
బకెట్లో అయితే చక్కగా ఇలా తిరగబెట్టేసుకోవడానికి బాగుంటుందండి. ఇలా పాతేద్దాం.
ఇందులో ఒక ఆరు మొక్కలు వేస్తానండి.
వర్షం వస్తుంది, చాలా ప్రశాంతంగా ఉందండి. పక్షులు కుహు కుహు రాగాలు వినిపిస్తున్నాయి. ఒక పక్కన మా పైవాళ్ళ బాబు పాటలు కూడా వినపడుతున్నాయండి.
ఉన్నాయి నేల నాటేస్తాను. మన జామ చెట్టు దగ్గర వేసాం కదా, కొన్ని వేస్తాను. జామ చెట్టు ఆకుకూరలు వేద్దామండి. పసుపు నాటేసాను. ఇదిగో చుక్కకూర విత్తనాలు తీసుకొచ్చాను. చుక్కకూర, పాలకూర, ఇదిగోండి పాలకూర విత్తనాలు కనిపిస్తున్నాయి. చుక్కకూర, తోటకూర వేద్దామండి. ఇదిగో సప్లై ఇక్కడ రెడీ పెట్టాను. కనిపిస్తాయి. వర్షం వస్తుందండి. వర్షం రావడం వల్ల ఇవి కూడా నానబెట్టి వేయమన్నారు కానీ వేసేస్తున్నాను. రెండేసి మూడేసి అలాగా నాటితే సరిపోతుంది. అంటే ఇంకా ఇవి అందులో అన్నీ వస్తాయి లేదో తెలియదు కదా, అందుకని ఇలా మొత్తం తవ్వేసి కొంచెం ఇసుక అలాగా.
ఆర్గానిక్గా ఆకుకూరలు పండించి తింటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. అవకాశం ఉన్న వాళ్ళు అందరూ పండించండి, చాలా సులువుగా వచ్చేస్తాయండి. వర్షాకాలం వర్షం నీరు మొక్కలకి ఔషధంలా పనిచేస్తుందండి. విత్తనాలన్నీ చాలా సులువుగా మొలుస్తాయి. ఈసారి విత్తనాలు ఎస్ఆర్ఎంటీ మాల్ దగ్గర తీసుకొచ్చానండి, మాకు దగ్గరలో. ఇదివరకు అయితే బాలాజీ చెరువు దగ్గర విత్తనాలు ఎక్కడ దొరుకుతాయంటే బాలాజీ చెరువు దగ్గర దొరుకుతాయని అందరికీ తెలుసండి, నోటెడ్. ఆకుకూరలు వేసేసానండి. మెంతులు నానబెట్టాను, మెంతులు వేస్తాను తర్వాత. ఇదిగోండి బీర, బెండ, మొక్క చిక్కుడు ఇవన్నీ పాతేద్దాం ఇప్పుడు.
మా పాతింట్లో అయితే కనుపు చిక్కుడు వేసేవాళ్ళం అండి. అసలు పెద్ద పెద్ద పాదులు అయిపోయి చాలా కాయలు కాసేయి. మా మామయ్య గారు అత్తయ్య గారు చాలా ఇష్టంగా తినేవారండి. పసుపు డబ్బాల్లో టబ్బుల్లో అయితే తీసుకోవడానికి సులువుగా ఉంటుందండి. కానీ ఇంక ఇంకా పసుపు కొమ్ములు మిగిలేయి మన జామ చెట్టు దగ్గర ఆ ప్లేస్లో వేస్తున్నాను. ముందు వేసాం కదా అక్కడేని. ముందు పసుపు కొమ్ములు అక్కడక్కడ ఉండి మొక్కలు వచ్చాయండి. వాటి మధ్య మధ్యలో కొన్ని ఉంటే పాతేస్తున్నాను. ఇంకా ఇదిగోండి ఈ పక్కంతా బెండ. మనకి ఇంతవరకు బెండకాయలు వీడియో కూడా పెట్టాను, మీకు చూసారండి. చాలా బాగా కాసినాయి. మరి ఈ విత్తనాలు ఎలా వస్తాయో చూడాలి. ఇదిగోండి మన వంకాయ మొక్క ఒకటి ఉంది ఇక్కడ, దాన్నే పండిపోయి ముగ్గిపోయినట్టు అయిపోయి నల్లగా అయిపోయండి విత్తనాలు. అయ్యో చూడండి కనిపిస్తున్నాయా? ఆ విత్తనాలు కూడా నారు వస్తుందని వేస్తున్నాను, చూద్దామండి. బేరు కూడా జామ చెట్టు దగ్గర ఒకటి, ఈ పక్కనే ఉసిరి చెట్టు పక్కన ఒకటి పెట్టాను. ఇదిగోండి ఇది బొబ్బరి చిక్కుడు కూరకు తెచ్చినప్పుడు అవి పాతే అనమాట, మొక్కలు వచ్చాయి. ఇదిగో దోస గింజలు కూడా మొక్కలు వచ్చాయండి, అవి వేరే చోట పాతాలి. ఇదిగోండి వంగ మొక్క చూసారా, ఇప్పుడు ఇంకా నిరుడు పెట్టింది, ఇంకా అలా కాస్తుందండి. ఆ పండినవి తీసి అందులో వేసాను. ఇదిగోండి ఆకుకూరలు ఇంకా పసుపు ఇవన్నీ నాటాను. మొక్కలు వచ్చాక కూడా చూపిస్తాను. ఎలా అయితేనే వర్షానికి అయితే మొక్కలు బాగా వస్తాయని ఇంకా ఆగకుండా వేసేసానండి. విత్తనాలు ఏంటి ఆకుకూరలు ఏంటి అన్నీని. ఇక బెండ బీర ఇవన్నీ పాతాను. మొక్కలు వచ్చిన తర్వాత మీకు అన్నీ చూపిస్తానండి మళ్ళీని. చూసారా, ఇక ముందు పసుపు మొక్కలు వచ్చాయి అన్నాను కదా, ఆ పసుపు కొమ్మలు మధ్య మధ్యలో ఉండిపోయి మొక్కలు వచ్చేసాయన్నమాట అన్నీ అవన్నీ. వర్షం వస్తుంది కదా, సెల్ల తడిసిపోతుందని దగ్గర నుంచి వీడియో తీయడం అవ్వలేదండి. విత్తనాలన్నీ విత్తనాలు ఆకుకూరలు అన్నీ అయితే నాటడం అయిపోయింది. వర్షంలో మొలకలు బాగా వస్తాయండి.
ఎంత బాగా వచ్చిందో. ఈ సంవత్సరం ఉసిరికాయలు కాసేస్తుంది కార్తీక మాసం వచ్చేటప్పటికి అనుకుంటున్నాను.
చక్కగా మొలకలు కూడా వచ్చేసాయండి. చూడండి తోటకూర మెంతికూర మూడు రోజులకే వచ్చేస్తుంది. చక్కగా చాలా బాగుంది. నీళ్ళు అలా లైట్గా చిలకరించితే పడిపోకుండా ఉంటాయండి మొక్కలు. ఇంకా ఇదిగో ఇవి తొక్కలు ఓడలేదు మెంతికూర, అలా లైట్గా చిలకరించండి. ఇదిగోండి ఇది చుక్కకూర, చుక్కకూర కూడా బాగానే వచ్చింది చుక్కల్లాగా. ఇదిగోండి పాలకూర మాత్రం కొంచెం లైట్గా వచ్చింది. వస్తాయో మరి లేకపోతే విత్తనాలు మంచివి కాదో చూడాలి. ఇదిగోండి మన దొడ్లో వంకాయ నారు నాటాను కదా, కాకపోతే చీమలు ఉన్నాయండి. ఇగో చిక్కుడు కూడా వచ్చేసాయి ఐదో రోజుకి.
చిక్కుడు మొక్కలు, మొక్క చిక్కుడు. ముల్లంగి విత్తనాలు ఉంటే వేసానండి, రాలేదు మరి, ఎందుకనే పాడైపోయాయేమో పాతయి. ఇంకో బీర విత్తనాలు చూసారా, బీర విత్తనాలు రెండు చోట్ల వచ్చినాయి, చాలా బాగా వచ్చాయండి. ఈ మొలకలను అవి చూస్తే చాలా ఆనందంగా ఉంటుందండి మన విత్తనాలు వేసుకే మొల మొలకెత్తినప్పుడు. అందరూ ట్రై చేయండి. మన వీడియో ఎలా ఉందో తప్పనిసరిగా కామెంట్ చేయండి. ఏమన్నా డౌట్లు ఉంటే అడగండి, ఎందుకంటే వర్షం గురించి నేను దగ్గర నుంచి తీయలేకపోయాను. వీడియో నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్ అండి.